చిన్నపిల్లల్లో దృష్టి లోపాలను నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ బాల స్వాస్థ్య పేరిట ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నేడు ప్రారంభించింది. వనపర్తి జిల్లాలోని కనిమెట్ట గ్రామంలో జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ పరిమళ, జిల్లా సంక్షేమ అధికారి సుధారాణి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం జూన్ 15 వరకు కొనసాగుతుంది. అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలకు ఎత్తు, బరువు, ఎదుగుదలతో పాటు దృష్టి లోపాలు, మానసిక స్థితిని పరీక్షిస్తారు. జిల్లాలో 16,000 మంది 5 ఏళ్లలోపు పిల్లలకు స్క్రీనింగ్ చేసి అవసరమైన వారిని చికిత్సకు పంపిస్తామని డాక్టర్ పరిమళ తెలిపారు. ఈ కార్యక్రమం పిల్లల ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమని సుధారాణి అన్నారు. లోపాలను ముందే గుర్తించి సకాలంలో చికిత్స అందేలా చర్యలు తీసుకుంటున్నామని డాక్టర్ మతిన్ చెప్పారు.
ఈ రోజు ఏప్రిల్ 7 నుంచి జూన్ 15 వరకు డిస్టిక్లోని అన్ని మండలాలలో 0 to 5 years childrens ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకి కంటి పరీక్షలు, బరువు, ఎత్తు అన్నీ కొలవడం జరుగుతుంది. పిల్లల్లో 0 to 5 years చిల్డ్రన్లో ఎవరికైనా దృష్టి లోపాలున్నా, బ్రెయిన్ ఫంక్షన్ అనేది అబ్నార్మల్గా ఉన్నా వాళ్ళందరినీ స్క్రీన్ చేసి, వాళ్ళందరినీ లిస్ట్ చేసి ఏరియా హాస్పిటల్కు రిఫర్ చేసి వాళ్ళకి ఏమైనా కంటి సమస్యలు ఉంటే అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బరువు తక్కువ, ఎత్తు తక్కువ ఉన్న పిల్లలకి ఆ పిల్లలన్నీ కూడా సామాన్ మ్యామ్ కింద స్క్రీన్ చేసి వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వడమే కాకుండా మన దగ్గర ఎంసీహెచ్లో ఉన్నటువంటి నర్సింగాయపల్లిలో ఉన్నటువంటి ఎన్ఆర్సీ కేంద్రం న్యూట్రిషన్ రిహాబిలిటేషన్ సెంటర్కి మనం రిఫర్ చేయడం జరుగుతుంది. 16,000 మంది పిల్లలు 0 to 5 years children ఉన్నారు. వీళ్ళందరికీ టీమ్ లెవెల్లో ఒక్కొక్క మండలానికి మనం వెళ్ళి వాళ్ళని కంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. జూన్ 15 వరకు ఈ ప్రోగ్రామ్ అనేది అన్ని అంగన్వాడీల్లో జరుగుతుంది.
అంగన్వాడీ పిల్లల పర్యవేక్షణలో I screening health department తోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ మనకి ఈ కార్యక్రమం జరిగింది. దీంట్లో పిల్లల కంటి పరీక్షలు నిర్వహించడం జరిగినందుకు మాకు అంగన్వాడీ సెంటర్లలో ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ పిల్లల పరీక్షలు పర్యవేక్షణలు జరిగించినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you అండి.